నలభై శాతం ఓటరులుగా ఉన్న ఓ యువత మేలుకో. స్వార్థ రాజకీయ నాయకుల ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల మీరు మోసపోయింది చాలు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నిర్ణేతలుగా, నిర్మాతలుగా మారాల్సిన తరుణం వచ్చింది. రాజకీయాల్లోకి రావాలి, నిజాయితీగా ప్రజాసేవ చెయ్యాలి అని ఉన్న ఎంతో మంది సామాన్య యువతకు రాజకీయాలను అందని ద్రాక్షగా మార్చి ఎన్నో సంవత్సరాలుగా కుటుంబ వారసత్వ రాజకీయాలతో పూర్తిగా కలుషితమైన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మార్పు తీసుకురావాలనే ఒక గొప్ప సంకల్పంతో BCY PARTY మొదలు పెట్టనున్న నూతన విభాగం BCY యువదళం. రాజకీయాల్లో యువ నవనాయకత్వం నిర్మాణమే లక్ష్యంగా అడుగులు వేస్తున్న BCY PARTY అధినేత రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో మార్చి ఆరవ తేదీన జరగనున్న BCY యువదళం నాయకత్వ సదస్సు శిక్షణా శిబిరంలో మీరు కూడా పాల్గొనండి. వేదిక the venue N T R colony, N H sixteen service road, Vijayawada. తేదీ మార్చి ఆరు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు.